వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా హోసూర్ విషయానికి వస్తే ఇక్కడ మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ధరలు పలికాయి హోసూర్ త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పాలకోడ్ వంద రూపాయల నుంచి మూడు వందల వరకు పాలకోడు హండ్రెడ్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ అనంతపురం రెండు వందల నుంచి నాలుగు వందలు అనంతపురు టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ కలికిరి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు కలికిరి వన్ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ ఫిఫ్టీ రూపీస్ పుంగనూరు వంద రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు పుంగనూరు హండ్రెడ్ రూపీస్ టు త్రీ థర్టీ రూపీస్ మదనపల్లి ఏడు వందలు టాప్ రేటు నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు యావరేజ్ రేట్లు మదనపల్లి సెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రేట్ యావరేజ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ కోలార్ రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కోలార్ టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చింతామణి రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు చింతామణి టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ థర్టీ రూపీస్ వడ్డిపల్లి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు వడ్డిపల్లి వన్ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ ఎయిటీ రూపీస్ కలకడ నూరు రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు కలకడ హండ్రెడ్ రూపీస్ టు త్రీ ఫార్టీ రూపీస్ పలమనేరు వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు పలమనేరు హండ్రెడ్ రూపీస్ టు త్రీ ఫిఫ్టీ రూపీస్ వీకోట రెండు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు వీకోట టూ హండ్రెడ్ రూపీస్ టు త్రీ ఎయిటీ రూపీస్ బాగేపల్లి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు బాగేపల్లి వన్ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ సిక్స్టీ రూపీస్ థ్యాంక్ యూ